మిత్రులందరికీ తెలుగు వెన్నెల ఛానల్ నుండి శుభోదయం, గుడ్ మార్నింగ్, సలాం వాలేకుమ్, జాయ్ ఆఫ్ లెర్నింగ్. నేటి మంచి మాట. గొప్ప ఉపాధ్యాయులు జ్ఞానం, అభిరుచి మరియు కరుణ నుండి ఉద్భవిస్తారు. గొప్ప ఉపాధ్యాయులు జ్ఞానం, అభిరుచి మరియు కరుణ నుండి ఉద్భవిస్తారు. ఈ మంచి మాటను మనకు అందించింది డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. విద్యార్థుల విద్యా ప్రగతిని ఆశిస్తూ ప్రతిరోజు ఒక మోటివేషనల్ స్టోరీని తెలుసుకుందాం. ముందుగా తెలుగు వెన్నెల ఛానల్ని లైక్ చేద్దాం. మీరు లైక్ చేస్తే షేర్ చేసినట్లే. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు తెలుసుకోబోతున్న కథ పేరు అన్నదమ్ములు. కథ పేరు అన్నదమ్ములు. మరి ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? విశ్వనాథపురంలో రామలక్ష్మణులు అనే అన్నదమ్ములు ఉండేవారు. చిన్నప్పటి నుంచి ఇద్దరు ఎంతో అన్యోన్యంగా పెరిగారు. తమ్ముడంటే అన్నకు చాలా ప్రేమ, అన్నంటే తమ్ముడికి ఎంతో గౌరవం. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. ఆ తర్వాత కొన్నాళ్లకు వారి తల్లిదండ్రులు చనిపోయారు. రాముడికి ఇద్దరు పిల్లలు, లక్ష్మణుడికి పిల్లలు లేరు. రామలక్ష్మణుల భార్యలు తరచూ పోట్లాడుకునేవారు. దాంతో ఇష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో రామలక్ష్మణులు విడిపోవాలని నిశ్చయించుకున్నారు. వారసత్వంగా వచ్చిన 10 ఎకరాల పొలాన్ని చెరో 5 ఎకరాల చొప్పున పంచుకున్నారు. అన్నదమ్ముల కుటుంబాలు విడిపోయినా అన్నదమ్ముల మధ్య ప్రేమానురాగాలు తగ్గలేదు. నాకు పిల్లలు లేరు, నా భార్య నేను ఉన్నదంతా సర్దుకోగలం. అన్నయ్యకు ఇద్దరు పిల్లలు, ఉన్నదాంతో బతకటం అన్న కుటుంబానికి కష్టం అనే భావన లక్ష్మణుడికి ఉండేది. అందుకని పంట చేతికొచ్చిన ప్రతిసారి ఎవరూ లేని సమయం చూసి 10 బస్తాల ధాన్యాన్ని అన్న ధాన్యపు కొట్టులో వేసేవాడు. నా కొడుకులు ఏదో ఒకరోజు అంది వస్తారు, తమ్ముడికి పిల్లలు లేరు, వాడికి వయసు పెరిగే కొద్దీ బతుకు భారమవుతుంది అని ఆలోచించేవాడు రాముడు. అంతేకాదు, పంట చేతికి రాగానే తమ్ముడికి తెలియకుండా అతడి ధాన్యపు రాశిలో 10 బస్తాల ధాన్యాన్ని వేసేవాడు.
ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు ఎదుటివారి ధాన్యపు కొట్టులో ధాన్యం వేయటం ఎన్నో ఏళ్లపాటు కొనసాగింది. ఓసారి అన్నదమ్ములిద్దరూ ఒకరి ధాన్యపు కొట్టులో మరొకరు ధాన్యం వేయటానికి వెళ్తూ ఎదురుపడ్డారు. కొన్నేళ్లుగా జరుగుతున్న ఈ విషయం ఇద్దరూ తెలుసుకొని ఆశ్చర్యపోయారు, ఎంతో ఆనందించారు. వారి ప్రేమానురాగాలకు ఊరంతా ముచ్చటపడ్డారు. ఒకసారి ఆలోచించండి, నేటి సమాజంలో ఎంతమంది అన్నదమ్ములు ఒకరి కష్టసుఖాల్లో ఒకరు నిలబడుతున్నారు, సమాజానికి ఆదర్శంగా ఉంటున్నారు. మానవీయ విలువలు, కుటుంబ విలువలు క్షీణించిపోతున్నాయి. మనం ప్రతిరోజు పిల్లలకు చెప్పే కథల ద్వారా ఈ యొక్క నైతిక విలువలు, కుటుంబ విలువలు పెంపొందించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మన అనుకునే వ్యక్తి ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనం సహాయం చేస్తూనే ఉంటాం, మన అభిమానాన్ని, ఆదరణని అందిస్తూనే ఉంటాం. అదే విషయాన్ని ఈ అన్నదమ్ముల కథ ద్వారా మనకి అర్థమవుతుంది. ఒకసారి తెలుసుకుందాం. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి, అన్ని బంధాల కన్నా రక్త సంబంధమే మిన్న. అన్ని బంధాల కన్నా రక్త సంబంధమే మిన్న. నేను అనే మాటలో అహం ఉంటుంది, మనం అనే మాటలో అభిమానం ఉంటుంది. ఈ అహం వల్ల వ్యక్తుల్ని కోల్పోతాం, మనం వల్ల అందరినీ కలుపుకుంటాం. కాబట్టి వసుదైక కుటుంబం, జగమంత కుటుంబం అన్నట్టుగా మన రక్త సంబంధం మనం పలకరిస్తూ ఉండాలి, ఆదరిస్తూ ఉండాలి, అభిమానిస్తూ ఉండాలి, అవసరాన్ని బట్టి ఆదుకుంటూ ఉండాలి. అన్ని బంధాల కన్నా రక్త సంబంధమే మిన్న. ఇలా కూడా చేద్దాం. అమ్మ, నాన్న, అలాగే స్నేహితులకు కూడా ఈ కథను చెప్దాం. తరగతి గదిలో మిమ్మల్ని ఎంతో అభిమానించే మీ ఉపాధ్యాయులకు కూడా ఈ కథ చెప్దాం. సరిక్రొత్త అంశంతో రేపు మళ్ళీ కలుద్దాం. సదా విద్యార్థుల విద్యా ప్రగతిని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ యువర్స్ ఆర్కే.